English నేర్చుకోవడానికి యాప్లు చాలా ఉన్నాయి, కానీ మీకు కావలసిన అన్నీ ఒకే చోట ఉన్న యాప్ ఒక్కటే ఉంది, అదే ప్రజ్ఞా స్పోకెన్ ఇంగ్లీష్ యాప్. మనిషి పుట్టిన తర్వాత మొదట చిన్న చిన్నగా మాటలు నేర్చుకుంటాడు, తర్వాత ఒక్కో పదం, వాక్యం, చివరికి ఇలా మాట్లాడడం నేర్చుకుంటాడు. మా ప్రజ్ఞా స్పోకెన్ ఇంగ్లీష్ యాప్ కూడా అలాంటిదే. చిన్న మాటల నుంచి ప్రొఫెషనల్ స్థాయి వరకు స్టెప్ బై స్టెప్. ఇవి యూట్యూబ్ వీడియోస్ కావు, ఆన్లైన్ క్లాసుల నుంచి తీసినవి అస్సలే కాదు. ఓకే, ప్రతి వీడియో ప్రత్యేకం, ఎక్కడా దొరకవు. ఒక్క విషయం చెప్పనా, ఈ యాప్ మీ వద్దుంటే స్పోకెన్ ఇంగ్లీష్ ఇన్స్టిట్యూట్తో పనే లేదు. ఎస్, నాకు ఇంగ్లీష్ ఇన్స్టిట్యూట్ ఉంది, కానీ చెప్తున్నాను, వర్బ్స్ నుంచి చిన్న చిన్న స్పీచెస్ వరకు, double line sentences, stories, usages, idioms, structures, ప్రత్యేకంగా audio course, adjectives, active voice, passive voice with examples, what not, ఇలాంటివి ఇంకా ఎన్నో, అన్నీ ఒకే యాప్లో. బేసిక్ నుంచి అడ్వాన్స్డ్ వరకు ప్రతి సెషన్కి free practice P D Fs, three hundred అద్భుతమైన వీడియోస్తో వన్ ఫిఫ్టీ ఇప్పటికే అప్లోడ్ అయిపోయాయి, మిగతావి రాబోతున్నాయి. ఈ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ మీ మాటలకు స్వాతంత్ర్యం. ఎస్, భారీ డిస్కౌంట్తో లాంచ్ అవబోతుంది ఈ ఆఫర్. ఫిఫ్టీన్త్, సిక్స్టీన్త్, సెవెంటీన్త్ మాత్రమే. ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి ప్రజ్ఞా స్పోకెన్ ఇంగ్లీష్. ఎందుకంటే సరిగ్గా మాట్లాడగల వారిని ఎవ్వరూ ఆపలేరు.